Hi friends, welcome to my channel Jyothi blogs 8247. Friends, ఈరోజు మన వీడియోలో పచ్చిమిర్చి నిలువ పచ్చడి ఫ్రెండ్స్ ఎలా చేయాలి అన్నది పూర్తిగా చూడండి వీడియోలో. చాలా చాలా బాగుంటుందండి. కారం కారంగా పుల్ల పుల్లగా ఎంతో బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో సూపర్ సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇదిగోండి, నేను పావు కేజీ పచ్చిమిరకాయలు తీసుకున్నానండి. చక్కగా ముందే నీట్గా వాటర్ లేకుండా తుడిచేసేసుకోవాలి. కాయ తొడిని తీయకూడదండి. తొడిని తీయకముందే శుభ్రంగా మనం వాటర్ లేకుండా కడిగేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆరిన తర్వాత తొడిని తుడిచి తీసేసుకుని మళ్ళీ ఒకసారి తుడిచేసేసుకోవాలి. నేనైతే 2 నిమ్మకాయలు తీసుకున్నానండి పావు కేజీ పచ్చిమిరకాయలకి. మీరైతే ఇంకొకటి ఇంకా కొంచెం పులుపు తినేవాళ్ళైతే ఇంకొకటి ఎక్స్ట్రా తీసుకోండి. ఇదిగోండి, చక్కగా వేరే బౌల్ తీసుకున్నాను. తీసుకొని కొంచెం సాల్ట్ తీసుకొని నిమ్మకాయలు అనేది కట్ చేసేసుకొని పక్కన తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఆ రసం అన్నది మనకి ఇత్తనాలు పడకుండా ఉప్పులోకి పిండేసుకోవాలండి మొత్తం. ఎందుకంటే మనం ఉప్పు వేసుకుంటే నిమ్మకాయ రసం అన్నది చేదు రాకుండా, కాసేపు అన్నది చేదు రాకుండా ఉండడానికి మనం ముందు సాల్ట్ వేసుకొని నిమ్మకాయ రసం పిండుకుంటున్నాము. చక్కగా పిండేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టేసుకోవాలండి. ఇదిగోండి, పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు తుడిచిన పచ్చిమిరకాయలు ఉంటాయి కదండి, ఓ బాండి తీసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక బాండి తీసుకొని 2 స్పూన్లు ఆవాలు తీసుకున్నానండి నేను. అర టీ స్పూన్ మెంతులు తీసుకున్నాను. చక్కగా లైట్గా ఫ్రై చేయండి. చిటాపటా అనేటట్టు ఫ్రై చేస్తే సరిపోతుందండి మనకి. పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొంచెం అల్లం, 5 వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. కచ్చాబిచ్చిగా దంచేసుకోవాలి. అవి అనేది లైట్గా పౌడర్ తీసుకోవాలి. ఆవాలు, మెంతులు. ఇప్పుడు పచ్చిమిరపకాయలు అనేది కడిగేసి పక్కన పెట్టుకుని నీట్గా తుడిచేసి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇదిగోండి, అలా ముక్కలుగా కట్ చేసేసుకోవాలి చక్కగా. ఇలానే కట్ చేసుకోవాలని ఏం లేదండి, మీకు ఎలా నచ్చితే అలా కట్ చేసేసుకోవచ్చు. నిలువుగా కూడా కట్ చేసేసుకోవచ్చు, బాగానే ఉంటుంది అలా కూడా. అన్నీ అలా కట్ చేసేసుకొని పక్కకు తీసేసుకోవాలి. స్టవ్ మీద మళ్ళీ బాండి పెట్టుకొని, స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని డ్రీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. 2 స్పూన్లు ఆయిల్ తీసుకుంటే సరిపోతుందండి. కొంచెం పెద్దవేనండి గంటెలు అవి, ఆయిల్ తీసుకునే గంట.
ఒక అర టీ స్పూను ఆవాలు తీసుకోండి. ఒక అర టీ స్పూన్ వచ్చి జీలకర్ర తీసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిరకాయలు అనేది ఆయిల్లోకి తీసేసుకోవాలి. పచ్చిమిరకాయలు అనేది చక్కగా లైట్గా మగ్గిపోవాలండి. కాస్త పసుపు చల్లేసుకోండి. పచ్చిమిరకాయలు లైట్గా సరిపడే ఉప్పు చల్లేసుకోండి. తర్వాత మనం దించే ముందు సరిపోకపోతే కొంచెం వేసేసుకోవచ్చు. చక్కగా మొత్తం మిక్స్ అవ్వనియండి. లైట్గా బాగా మగ్గిపోవాలండి. పచ్చిమిరకాయ అనేది వడబడాలి బాగా. వడబడితేనేనండి మనకి నిమ్మకాయ రసం వేసినా ఉప్పు వేసినా సరిపోతుంది, ఘాటు లేకుండా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి అన్నది దంచేసుకోవాలండి. కచ్చాపిచ్చిగా దంచి లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత మనం మెంతులు ఆవాలు మిక్సీ వేసుకున్నాం కదండి, ఆ పౌడర్ని చల్లేసుకోవాలి ఒక 2 స్పూన్లు. చక్కగా రెండు మిక్స్ చేసేసుకున్న తర్వాత కొంచెం లైట్గా ఇప్పుడు నాకు సాల్ట్ సరిపోతే కొంచెం చల్లుకున్నానండి. ముందుగా పిండేసుకున్న నిమ్మరసం అన్నది పోసేసుకోవాలి. చక్కగా మొత్తం మిక్స్ చేసేసుకోండి. ఇదిగోండి, మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ వేపేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. కంపల్సరీగా ట్రై చేయండి, ఖచ్చితంగా సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుందండి. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఏదైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ చేయటం మర్చిపోవద్దండి ఫ్రెండ్స్. Bye bye friends.